హలో అండి, శిశు వికాసము పెడగాజీ నుంచి క్వశ్చన్స్ ఆర్డర్ వైజ్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. అలాగే సైన్స్ కంటెంట్ నుంచి కూడా ఏ అయినా కూడా బిట్ బిట్ బ్యాంక్ అనేది ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికోసమనే నేను ప్రీవియస్ పేపర్స్ ఒకటి కొన్ని తీసి పెడదామని చెప్పేసి ఈరోజు ప్రీవియస్ పేపర్స్ చూద్దామండి. టూ థౌజండ్ సెవెంటీన్త్లో వచ్చిన ప్రీవియస్ పేపర్ని చూద్దాం మనం. దాంట్లో వచ్చిన సైకాలజీకి సంబంధించి వచ్చిన థర్టీ క్వశ్చన్స్ చూద్దాము. ఎప్పుడుది అంటే టూ థౌజండ్ సెవెంటీన్త్ది. దీంట్లో ఫస్ట్ క్వశ్చన్, ఒక శిశువు బొమ్మను మొదట తన పిడికిలిని ఉపయోగించి పట్టుకుంటాడు. పెరుగుతున్న కొద్దీ దానిని వేళ్లతో పట్టుకుంటాడు. దీనిని వివరించే సూత్రము వికాసాన్ని ప్రాగుక్తీకరించును. వికాసం పరస్పర సంబంధముగా ఉంటుంది. వికాసం శిరపాదాభిముఖముగా ఉంటుంది. వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా కొనసాగుతుంది. అక్కడ క్వశ్చన్ చూడండి, శిశువు మొదట బొమ్మను మొదట తన పిడికిలు ఉపయోగించి పట్టుకుంటాడు. కానీ తను తన ఏజ్ అనేది పెరుగుతున్న కొద్దీ దాన్ని గుప్పెటితో పిడికిలతో పట్టుకోవటం కాకుండా వేళ్లను ఉపయోగిస్తూ ఉంటాడు. అంటే తను ఇంప్రూవ్ అవుతూ ఉన్నాడు. ఈ ఇంప్రూవ్ అవుతున్న అవుతున్నాడు అనేది ఏంటి అని చెప్పేసి మనకి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు. దీంట్లో మనకి ఇచ్చిన ఆప్షన్స్ అన్నిట్లోనూ అన్నీ సైకాలజీకి సంబంధించినవి. సో ఏ ఆప్షన్ అనేది దానికి సూటబుల్గా ఉందనేది చూసుకోవాలి. వికాసం అనేది సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా కొనసాగుతుంది. అంటే సాధారణంగా మొదట మనం ఒక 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 దగ్గర మొదలేసామండి. ఈ రోజున మనం నెంబర్స్ నేర్చుకున్నాం వన్ టు టెన్. వన్ దగ్గర మొదలేసి మనం టెన్ వరకు నేర్చుకోవడం అనేది సాధారణ నుండి నిర్దిష్టంగా మనం రోజు రోజుకి ఈరోజు ఒకటి రెండు నేర్చుకున్నాం, రేపు మూడు నాలుగు నేర్చుకున్నాం, అలా రోజు రోజుకి మనం నేర్చుకునేది అనేది ఒక సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశ వైపుకు అలా వెళ్తూ ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా కొనసాగుతుంది. క్వశ్చన్ ఇచ్చినప్పుడు, ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఆ రెండింటిని మనం మంచిగా అసలు ఏంటి అనేది what and what అని తెలుసుకుంటే మనకు అర్థమైపోతుందండి. కొన్నిట్లకి అలా అర్థం కాదు, కొన్నిట్లకి అలా అర్థమవుతుంది. అండ్ సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో కౌమార దశలో ఉద్వేగ వికాసానికి సంబంధించిన లక్షణములు: సాధారణ ఉత్తేజము, ఉద్ది ఉద్వేగ అస్థిరత, భయము మరియు వ్యాకులత, సందిగ్ధత మరియు అనిశ్చిత. కౌమార దశలో ఉద్వేగ వికాసానికి సంబంధించిన లక్షణము. కౌమార దశ అని అంటే ఒక మిడిల్ ఏజ్ అండి. దాంట్లో ఏమిటి ఆటోమేటిక్గా మన హార్మోనల్ ఎఫెక్ట్స్ వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా అసలు అది ఏం జరుగుతుంది అనేది మనకు తెలియకుండానే మన నుంచి కొన్ని ఉద్వేగాలు ఉత్తేజంగా వచ్చేస్తుంటాయి. సో దీనికి ఆన్సర్ అనేది సాధారణ ఉత్తేజం అనేది correct answer. And third one, ఒక విద్యార్థిని తరగతిలో ప్రదర్శించిన నిష్పాదనకు గాను తాను బహుమతిగా పొందిన నక్షత్రంను నిలబెట్టుకొనుటకై కష్టపడి చదువుతూ ఉన్నది. తన యొక్క నిష్పాదనలో నిష్పాదన తగ్గినచో నక్షత్రంను వదులుకోవలసి ఉంటుందని ఉపాధ్యాయురాలు ఆమెకు చెప్పినది. ఇచట ఆమెను కష్టపడి చదువునట్లుగా చేయుచున్న పునర్బలనము ఏమిటి? రుణాత్మక పునర్బలనము, ధనాత్మక పునర్బలనము, ప్రాథమిక పునర్బలనము, దండన.
క్వశ్చన్ ఒకసారి చదవండి మళ్ళీ మళ్ళీ మళ్ళీ. ఇలా నేను ప్రతి క్వశ్చన్ని ఒకటికి పదిసార్లు ఇలాగా చదివి దానికి వచ్చే ఆన్సర్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి అలా చేస్తే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. ఓకే, మాకు పర్వాలేదు, ఎంత లెంత్ అయినా పర్వాలేదు అంటే నేను చాలా హ్యాపీగా చెప్తాను. ఇక్కడ చూడండి, ఒక విద్యార్థిని తరగతిలో ప్రదర్శించిన నిష్పాదనకు గాను తాను బహుమతిగా పొందిన, అంటే ఏంటి, తను క్లాస్ ఫస్ట్ వచ్చిందనుకోండి, తను ప్రదర్శించిన ప్రదర్శనకు గాను బహుమతిగా వచ్చింది నక్షత్రంను పొందిన నక్షత్రమును నిలబెట్టుకొనుటకై కష్టపడి చదువుతున్నది. అంటే తనకు వచ్చిన స్టార్ మార్క్ని పోగొట్టుకోకుండా ఇంకా అలాగే తనకు వచ్చిన బహుమతి కదండి. ఇప్పుడు గుడ్ వెరీ గుడ్ అంటాము, అది మనకి ప్ర ప్రజెంటేషన్ అన్నట్టే కదా. మనకు వచ్చిన గిఫ్ట్ అనే ఆ నక్షత్రంను నిలబెట్టుకొనుటకే కష్టపడి చదువుతున్నది. తన యొక్క నిష్పాదన నిష్పాదన తగ్గినచో నక్షత్రమును వదులుకోవాల్సి ఉంటుందని ఉపాధ్యాయురాలు ఆమెకు చెప్పింది. తనకి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంది, తనకి స్టార్స్ వచ్చాయి. ఇప్పుడు కనుక నువ్వు మంచిగా చదవలేదు అనుకో, నీకు వచ్చిన ఈ స్టార్స్ అనేవి పోగొట్టుకోవాల్సి ఉంటుందని టీచర్ ఆమెకు చెప్పింది. ఇచట ఆమెను కష్టపడి చదువునట్లుగా చేయుచున్న పునర్బలనము ఏమిటి? బహుమతి ఎందుకు వస్తుందండి? మనం చేస్తున్నాము, మనం చేసిన దానికి ప్రతిఫలముగా మనకి బహుమతి వస్తుంది. సో ఇందులో ఏ ధనాత్మక అంటే అమౌంట్ పరంగా రాదు, కొట్టడము దండన రాదు. ప్రాథమిక పునర్బలనము అని అంటే మనకి ఇప్పటివరకు ఏమీ రాకుండా ఫస్ట్ అండ్ ఫస్ట్ మనకి అలా నేర్పించలేదు. సో ఈ ఆన్సర్స్ అన్నిటికీ దీనికి ఏది సూటబుల్గా ఉందో చూసుకోండి. రుణాత్మక పునర్బలనం, మనం బహుమతి ఇస్తుంది అంటే అది రుణాత్మక పునర్బలనము. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్, ఒక ఎనిమిదవ తరగతి విద్యార్థిని తన తోటి విద్యార్థినికి ఆంగ్లము అభ్యసించుటలో సహాయపడినది. ఇక్కడ జరిగిన అభ్యసన బదలాయింపు. ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఎనిమిదవ తరగతి విద్యార్థిని తన తోటి విద్యార్థినికి ఆంగ్లము అభ్యసించుటలో సహాయపడినది. తన ఫ్రెండ్ ఇంగ్లీష్ చదవడానికి ఈమె సహాయపడింది. ఇక్కడ జరిగిన అభ్యసన బదలాయింపు ఏమిటి? అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, బదలాయింపు జరగదు, ద్విపార్శ్వ బదలాయింపు. అంటే ఎనిమిదవ తరగతి విద్యార్థిని తన తోటి విద్యార్థినికి ఆంగ్లం అభ్యసించుటలో సహాయపడిన సహాయపడడం అనేది అసలు బదలాయింపు కింద వస్తుందా లేదో చూసుకోవాలి. ఒకవేళ బదలాయింపు అనుకోండి, ఇక్కడ ఉన్న వాటిలో దేనికి సంబంధించింది, లేదు జరగలేదనుకోండి దేంటి. ఇది అనేది డెప్త్గా క్వశ్చన్ చదివితేనే మనకు దీనికి ఆన్సర్ అనేది తెలుస్తుందండి. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, బదలాయింపు జరగదు. అండ్ ఫిఫ్త్ వన్, క్రింది వాటిలో అభ్యసనకు సంబంధించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సూచించినది. స్టడీకి సంబంధించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది ఏం సూచించినది? అభ్యసన తరగతి గదిలో మాత్రమే జరగాలి. ఉపాధ్యాయుని నుండి జ్ఞానాన్ని సముపార్జించుటకు గాను విద్యార్థులు నిష్క్రియాత్మకముగా ఉండాలి. అభ్యసన ఉపాధ్యాయ నిర్దేశితంగా ఉండాలి. అభ్యసనం విస్తృత సాంఘిక పరిస్థితులలో జరగాలి. అభ్యసనకు సంబంధించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సూచించిన ఏంటి అనేది మనకి ఈ బిట్ రావాలి అంటే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ సం ఫైవ్కి సంబంధించిన each and every one point అనేది మనకి గుర్తుంటే కంపల్సరీ దీనికి మనం ఆన్సర్ చేయగలుగుతాము. దీనికి ఆన్సర్ వచ్చేసి అభ్యసనం విస్తృత సాంఘిక పరిస్థితులలో జరగాలి.
ఇక్కడ చూడండి, అభ్యసనం తరగతి గదిలో మాత్రమే జరగాలి అనేది ఏ యాక్ట్ వచ్చినా కూడా మనకు ఓన్లీ క్లాస్ రూమ్లో వరకు లేకపోతే ఒక పర్టిక్యులర్ ఏరియా ఇచ్చి ఈ ఏరియా వరకే జరగాలి అనేసి మనకు చెప్పరండి. అండ్ సెకండ్ వన్, ఉపాధ్యాయుని నుండి జ్ఞానాన్ని సముపార్జించుటకు గాను విద్యార్థులు నిష్క్రియాత్మకముగా ఉండాలి. అంటే ఉపాధ్యాయుని నుండి జ్ఞానాన్ని మనం సముపార్జించడం కోసం మనం ఎలెక్ట్గా ఉండాలి అని, లేకపోతే మనం ఇలా ఉండాలి అలా ఉండాలి అనేది ఉండదు. కంపల్సరీ మన టీచర్ అని ఆయన కంపల్సరీ చెప్తారు. అభ్య అభ్యసన ఉపాధ్యాయ నిర్దేశితముగా ఉండాలి. అభ్యసన అనేది ఉపాధ్యాయ నిర్దేశితంగా ఉండాలి అనేది యాక్చువల్లీ కరెక్టేనండి. కాకపోతే ఇచ్చిన ఫోర్ ఇట్లో ఏది అని అంటే అభ్యసన విస్తృత సాంఘిక పరిస్థితుల్లో జరగాలి. అంటే విస్తృతంగా అనంతంగా జరగాలి, సాంఘిక పరిస్థితుల్లో, సాంఘిక అంటే సమాజానికి అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో జరగాలి. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఇది మనం చదివితే అండి ఎన్సిఎఫ్ టూ థౌసండ్ ఫైవ్ గురించి మనం పర్టిక్యులర్గా మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మనం చదివితే దానికి ఆన్సర్ చేయగలుగుతాము. అండ్ సిక్స్త్ వన్, వ్యక్తి వికాసంపై ప్రభావం చూపించే శారీరక కారకం ఏది? ఉష్ణోగ్రత, ఆహారము, హార్మోన్లు, కాంతి. దీనికి మనం ఈజీగా చెప్పేయచ్చండి, హార్మోనల్ ఎఫెక్ట్ వల్లే కదా మనం ఎప్పుడైనా మన బిహేవియర్లో ఏ చేంజ్ వచ్చినా ఆ హార్మోనల్ ఎఫెక్ట్ వల్లే వస్తుంది. సో దీనికి ఆన్సర్ హార్మోనల్ ఎఫెక్ట్ అండి. అండ్ సెవెంత్ వన్, ఉపాధ్యాయుడు నిజాయితీ సారీ ఉపాధ్యాయుడు విజాతీయ తరగతి గదిని ఈ విధముగా చూడాలి. అభ్యసన వనరుగా విద్యార్థుల సర్దుబాటుకు ఆటంకము, తరగతి బోధనాభ్యసనముకు విద్యార్థులను వేరు చేయుటకు గాను ఉపాధ్యాయునికి భారముగా. ఉపాధ్యాయుడు విజాతీయ తరగతి గదిని ఈ విధముగా చూడాలి. అసలు విజాతీయ అంటే ఏమిటి అనేది ముందు మనం చూసుకోవాలండి. అభ్యసన వరుసగా విద్యార్థుల సర్దుబాటుకు ఆటంకము, తరగతి బోధనాభ్యసనకు విద్యార్థులను వేరు చేయుటకు గాను ఉపాధ్యాయునికి భారంగాను అని ఇచ్చాడు. ఇక్కడ విజాతీయ అనే ఆప్షన్ చూ విజాతీయ అంటే ఏంటి అనేది చూసుకుంటే మనకి ఆన్సర్ అనేది అర్థమవుతుంది. దీనికి ఆన్సర్ వచ్చేసి అభ్యసన వరుసగా అనేది ఆన్సర్ అండి. అండ్ ఎయిత్ వన్, ఒక ఐదవ తరగతి విద్యార్థి తరచుగా హఠం చేస్తాడు. పిల్లవానికి చెందిన ఈ సమస్య ఈ రంగానికి చెందినదని సూచిస్తుంది. సంజ్ఞానాత్మక, క్రియావృత్తి, భావావేశ, మానసిక చలనాత్మక. ఐదవ తరగతి విద్యార్థి తరచుగా హఠం చేస్తాడు. అసలు ఇక్కడ హఠం అంటే ఏంటి అనేది చూసుకోండి. పిల్లవానికి చెందిన ఈ సమస్య ఏ రంగానికి చెందినది? నాకు తెలిసి ఇది ఐదవ తరగతి విద్యార్థి తరచుగా హఠం చేస్తాడు, పిల్లవానికి చెందిన ఈ సమస్య ఈ రంగానికి చెందిన. క్రియావృత్తి అనేది రాంగ్ అండి. సెకండ్ వన్ చూసుకుంటే మానసిక చలనాత్మక అనేది మేబీ అయ్యి ఉండొచ్చండి. అంటే తనకి ఒకవేళ మెంటల్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే అయితే హఠం చేయడం అనేది మెంటల్గా మెంటల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేసేది కాదు. భావవేశం అనేది భావవేశానికి సంబంధించి అని అంటే అది ఒకవేళ అయి ఉండొచ్చండి. అండ్ హార్మోనల్ ఎఫెక్ట్ అండ్ తను తనకు వచ్చిన ఏమంటారు హావ భావాలను, తనకు వచ్చిన కోపాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని అయి ఉండొచ్చు. సంజ్ఞానాత్మక అయి ఉండొచ్చు. యాక్చువల్ దీనికి ఆన్సర్ వచ్చేసి అండి సంజ్ఞానాత్మక. ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే అండి, ఫిఫ్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో లేకపోతే ఒక విద్యార్థి యొక్క మెంటాలిటీకి సంబంధించి మనకి లెసన్ ఉంటుందండి పిల్లల యొక్క ప్రవర్తన విధానం గురించి. సో పిల్లల ప్రవర్తన విధానంకు సంబంధించిన ఆ లెసన్ చదువుకుంటే మనకి ఇది అనేది ఆన్సర్ కరెక్ట్ పర్టిక్యులర్గా మనం చేయగలుగుతాము. అండ్ నెక్స్ట్ వన్, సరిగా చదవని ఒక విద్యార్థి తన తప్పులను కప్పిపుచ్చుకొనుటకు ఉపాధ్యాయుడు సరిగా బోధించలేదని చెప్పడం ఈ రకమైన రక్షక తంత్రము. ప్రక్షేపణము, హేతుకీకరణము, పరిహారము, తదాత్మీకరణము. ఇది హేతుకీకరణము అంటే ఏంటంటే ఆపోజిట్, వ్యతిరేకంగా ఉండడము. విద్యార్థి అనే అతను టీచర్కి వ్యతిరేకంగా ఉన్నాడు, అది హేతుకీకరణం, ఇది కట్టి మనం చెప్పేయచ్చండి. అండ్ పాఠం సరి అయిన క్రమంలో వ్యవస్థీకరించకపోవడం వల్ల ఐదవ తరగతి విద్యార్థులు అర్థం చేసుకోలేకపోయారు. విద్యార్థుల అవగాహనను ప్రభావితం చేసిన అభ్యసన కారకము. పాఠం సరియైన క్రమంలో వ్యవస్థీకరించకపోవడం వలన, అంటే పాఠం అనేది మనకి ఒక ఆర్డర్లో చెప్పలేకపోవడం వలన ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ ఆ పాఠంని అర్థం చేసుకోలేకపోయారు. విద్యార్థుల అవగాహనను ప్రభావితం చేసిన అభ్యసన కారకం. సో విద్యార్థులకు అనేది అది అవగాహన అయినా లేకపోయినా అసలు ఆ అవగాహన అనేది ఎంతవరకు వాళ్ళ మీద ప్రభావితం చేసింది అనేది ఏ కారకము అనేది అడుగుతున్నారు. వ్యక్తిగత, పరిసరాత్మక, వ్యక్తిగత మరియు పరిసరాత్మక, వ్యక్తిగత కాదు మరియు పరిసరాత్మక కాదు. దీనికి ఆన్సర్ వచ్చేసి వ్యక్తిగత అనేది కరెక్ట్ అండి. అండ్ పరిసరాత్మక అనేది కూడా కరెక్టే. ఎందుకంటే టీచర్ అనే అతను పాఠం అనేది సరైన క్రమంలో చెప్పలేకపోవడం వల్ల విద్యార్థులు అర్థం చేసుకోలేకపోయారు. సో పర్సనల్గా తను అర్థం చేసుకోలేకపోయాడు, ఓకే. అవగాహనను ప్రభావితం చేసిన అభ్యసన కారకం ఏది అని ఇచ్చాడు ఇక్కడ. మనకి ఇక్కడ చూసుకోండి, ఇంతకుముందు కూడా చాలా బిట్స్లో చెప్పాను, A B correct, A B C correct ఇలా ఇచ్చాడు అనుకోండి, ఎక్కువగా ఏది ఉంటే అది చేయమని. సో దీనికి కూడా అలాగే three and sorry one and two కలిపి ఉన్న త్రీ ఆప్షన్ అనేది కరెక్ట్ అండి. అండ్ లెవెన్త్ వన్, పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతము ప్రకారము శిశువు ఆటలాడేటప్పుడు జీవం లేని కొన్ని ఆట వస్తువులకు జీవాన్ని ఆపాదించుట. అంటే మనం బొమ్మల ఆటలు అని చెప్పేసి ఆడుతూ ఉంటారు కదండి, ఒక కొబ్బరి కొబ్బరి నారుతోటి ఒక బొమ్మను తయారు చేస్తారు, దీన్ని అమ్మ అంటారు, దీన్ని నాన్న అంటారు, లేకపోతే ఇంకేదేదో పేర్లు పెట్టుకొని ఆడుతూ ఉంటారు. ఇలా ఈ ఆటలు ఆడేటప్పుడు ఆ వస్తువుకు అనే దానికి ప్రాణాన్ని పోస్తారు. సో ఇది ఏంటి? వస్తు స్థిరత్వము, సర్వత్మావాదము, వ్యవస్థీకరణ, విపర్యాత్మకత. సో దీనికి ఆన్సర్ వచ్చేసి లెవెన్ వన్ లెవెను సర్వాత్మవాదము.
ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే జీన్ పియాజేకి సంబంధించి ఆయన ఆయన చెప్పిన సిద్ధాంతం గురించి మనం మొత్తం చదివితే అండి, జియా జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించి ఆయన చెప్పిన సిద్ధాంతం మొత్తం మనం చదువుకుంటే అది పర్టిక్యులర్గా మనకి థర్టీ క్వశ్చన్స్లో ఒక క్వశ్చన్ కానీ టూ క్వశ్చన్స్ కానీ పియాజే నుంచి వస్తాయండి. మెయిన్ అయితే ఒక క్వశ్చన్ పక్కా వస్తుంది. సో ఆయనకు సంబంధించిన టాపిక్ మొత్తం చదివితే మనకు ఒక క్వశ్చన్ అనేది కవర్ అవుతుంది. దీనికి ఆన్సర్ వచ్చేసి second one. And twelfth question, క్రింది వాటిలో సరి అయిన వాక్యాన్ని గుర్తించండి. బోధన పరస్పర చర్యాత్మక ప్రక్రియ, అభ్యసన నిష్క్రియాత్మక ప్రక్రియ. ఇక్కడ రెండు ఇచ్చాడండి, బోధన ఇచ్చాడు అండ్ అభ్యసన ఇచ్చాడు. సెకండ్ వన్, బోధన నిష్క్రియాత్మక ప్రక్రియ, అభ్యసన పరస్పర చర్యాత్మక ప్రక్రియ. థర్డ్ వన్, బోధన మరియు అభ్యసన రెండు కూడా పరస్పర చర్యాత్మక ప్రక్రియలే. బోధన మరియు అభ్యసన రెండు కూడా నిష్క్రియాత్మక ప్రక్రియలే అని ఇచ్చాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి మనం ఈజీగా చెప్పేయచ్చండి, ఎందుకంటే బోధన అభ్యసన రెండూ ఉండాలి. మనకి టీచర్ అనేవాడు ఎలా చెప్తున్నాడు అనేది మనకి ఆ దాని మీద మన స్టడీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఆ చెప్పిన దాన్ని మనం ఎంతవరకు అభ్యసించాము, మనం ఎంతవరకు నేర్చుకున్నాము అనే దాని మీద కూడా మన యొక్క స్టడీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో బోధన అండ్ అభ్యసన రెండు కూడా పరస్పర చర్యాత్మక, అవి రెండు కలిసి ఉంటేనే కదండి మన యొక్క స్టడీ అనేది ఒక లెవెల్లో వెళ్ళేది. సో ఆన్సర్ వచ్చేసి త్రీ అనేది కరెక్ట్. అండ్ థర్టీన్త్ క్వశ్చన్, ఉన్నత పాఠశాలలన్నిటికీ అత్యాధునికమైన విద్యా సాంకేతికతను అందించినట్లయితే ఉపాధ్యాయుల స్థానాన్ని పూర్తిగా భర్తీ చేస్తుంది. ఒకే ఉపాధ్యాయుడు తరగతులన్నిటినీ నిర్వహించగలుగుతాడు. ఒకే తరగతికి ఒకే ఉపా ఒక తరగతికి ఒకే ఉపాధ్యాయుణ్ణి కల్పిస్తే సరిపోతుంది. ఉపాధ్యాయుల స్థానాన్ని భర్తీ చేయలేము అని చెప్పేసి ఇచ్చాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్టీన్త్ క్వశ్చన్ మనం చదివింది ఇప్పుడు. థర్టీన్త్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఉపాధ్యాయుల స్థానాన్ని భర్తీ చేయలేము. ఉన్నత పాఠశాలలన్నిటికీ మనం ఎంత ఎడ్యుకేషన్ లెవెల్స్ అనేవి మనం ఏ ఏ లెవెల్లో పెట్టినా కూడా ఉపాధ్యాయుల స్థానాన్ని మనం భర్తీ చేయలేము. ఒక రోబోట్ని తీసుకొస్తాము, లేదంటే కంప్యూటర్ ల్యాబ్స్ తీసుకొస్తాము, మనం ఏమన్నా తీసుకురాని అక్కడ ఒక టీచర్ యొక్క స్థితిని మాత్రం మనం తీసుకురాలేము. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్. అండ్ ఫోర్టీన్త్ క్వశ్చన్, నీ తరగతిలోని ఒక పిల్లవాడు ఎప్పుడు తికమక పడుతూ నిర్ణయం తీసుకోలేని స్థితిలో ఉన్నాడు. ఒక ఉపాధ్యాయునిగా నీవు ఏం చేస్తావు? నీవు అని డాష్ ఇచ్చాడంటే అంటే అక్కడ మనం ఏం చేస్తాము అనేది. అతని కొరకు నిర్ణయం తీసుకుంటాము, పెద్దలను సంప్రదించమని అతనికి తెలుపుతాము, సరి అయిన నిర్ణయాలు తీసుకోనేందుకు అతనికి మార్గదర్శకత్వం ఇస్తాము, ఉపాధ్యాయుల సూచనలు పాటించమని చెబుతాము. ఇక్కడ అతని కొరకు నిర్ణయం మనం తీసుకున్నామను ఒక తర ఒక తరగతిలోని పిల్లవాడు ఎప్పుడు తికమక పడుతూ ఉంటే ఇప్పుడు అతని కోసం మనం ఒక డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, అది పేరెంట్స్ని కూడా మనం పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. లేదు పెద్దల్ని సంప్రదించమని అతనికి తెలిపామనుకోండి, ఆల్రెడీ తను తికమక పడుతూ ఉన్నాడు, మనం చెప్పినంత మాత్రం పెద్దల్ని తెలుసుకుంటాడు తెలుసుకోకపోతాడు, అది మనకు తెలియదు కదా. నువ్వు వెళ్ళమ్మా ఇంటి దగ్గర చెప్పు అని అంటాం మనము, అతను చెప్తాడో లేదో మనకు తెలియదు, ఆల్రెడీ తన ప్రాబ్లంలో ఉన్నాడు కన్ఫ్యూజ్ అవుతూ. అండ్ సరి అయిన నిర్ణయాలను తీసుకునేందుకు అతనికి మార్గదర్శకత్వం ఇస్తాము. ఇది అవి ఉండొచ్చు, ఎందుకంటే నువ్వు ఇలా నువ్వు ఈ సిచ్యువేషన్లో ఈ రకంగా ఇబ్బంది పడుతున్నావు, సో నువ్వు ఇలా చేస్తే నీకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది, నువ్వు ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నావు, ఈ కన్ఫ్యూజన్ నుంచి నువ్వు తప్పుకోవచ్చు అని చెప్పొచ్చు. ఉపాధ్యాయుల సూచనలు పాటించమని చెబుతాము. ఉపాధ్యాయుల సూచనలు పాటించినంత మాత్రాన తన ప్రాబ్లం ఏంటనేది మనకు తెలియదండి. యాక్చువల్గా ఏంటంటే సెకండ్ వన్ కరెక్టేనండి, థర్డ్ వన్ కరెక్టే. మనకి ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ ప్రకారం అయితే థర్డ్ వన్ కరెక్ట్ అని ఇచ్చారు, కానీ యాక్చువల్లీ సెకండ్ వన్ కూడా కరెక్టే. పెద్దలను సంప్రదించమని తెలపడము కరెక్టే. అతని కోసం సరైన నిర్ణయం అనేది తీసుకునేందుకు అతనికి మార్గ తను ఒక సరైన నిర్ణయం తీసుకోవడం కోసం మనం తనకి కొన్ని గైడెన్స్ అనేది ఇవ్వడం కూడా కరెక్టే. అండ్ థర్టీన్త్ క్వశ్చన్, సాంఘిక నిర్మాణాత్మక బోధనాభ్యసన సిద్ధాంతం ప్రకారం తరగతి గదిలో ఉపాధ్యాయుని పాత్ర. సాంఘిక నిర్మాణాత్మక బోధనాభ్యసన సిద్ధాంతం అంటే ఈ సిద్ధాంతం మనకు తెలియాలండి. ఇక్కడ మనం జీన్ పియాజే గురించి చెప్పుకున్నాము. అలాగే మనకి ఎన్నైతే సిద్ధాంతాలు ఉన్నాయో సైంటిస్టులు కొన్ని కొంతమంది సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ సిద్ధాంతాలన్నీ మనం తెలుసుకుంటే దీనికి మనకు ఆన్సర్ అనేది వచ్చేస్తుందండి. అండ్ దీనికి ఆప్షన్స్ వచ్చేది ప్రదర్శకుడు, బోధకుడు, సౌకర్యకర్త, ప్రేక్షకుడు అని చెప్పేసి ఇచ్చారు. సాంఘిక నిర్మాణాత్మక బోధనాభ్యసన సిద్ధాంతం అనే సిద్ధాంతాన్ని మనం చదివితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనం చేయగలుగుతాము. కానీ అండి అక్కడ ఏ సిద్ధాంతం ఇచ్చాడు అనేది మనకొద్దు, మామూలుగా జనరల్గా మనం మాట్లాడుకుందాము. ఒక టీచర్ అనేవాడు తరగతి గదిలో ఉన్నప్పుడు ప్రదర్శకుడుగా మాత్రమే ఉండడు కదండి. అంటే నార్మల్ ఒక ఏం నా నా రెస్పాన్సిబిలిటీ ఇది నేను చూపిస్తున్నాను అనే రకంగా మాత్రమే ఉండడు. బోధకుడు, ప్రదర్శకుడు అన్న బోధకుడు అన్న ఒకటేనండి. మరి రెండు ఆప్షన్స్ సేమ్ ఎందుకు ఇచ్చారు నాకు తెలియదు. సౌకర్యకర్త అనేది కూడా కరెక్టేనండి. ప్రదర్శ ప్రదర్శకుడు, బోధకుడు, సౌకర్యకర్త మూడు కరెక్టే. మనకి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్ ప్రకారం సౌకర్యకర్త అనేది ఇచ్చారు. అసలు ఈ సిద్ధాంతం చదివితే మనకు ఆన్సర్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. నేను ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేది ఇప్పుడు మీకు చెప్పాను. మిగిలిన ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేది ఇంకో వీడియోలో పెడతాను. ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంత్ అనేది సెవెంటీన్ మినిట్స్ అయింది. మీకు ఏదన్నా సిచ్యువేషన్ బాగాలేక, వినలేక, వినడానికి టైం లేక మీరు సగం చూసి ఆపేశారనుకోండి, మిగిలిన క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయలేరు, అసలు క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది మీరు తెలుసుకోలేరు. సో అందుకోసమని నేను ఒక సెవెంటీన్ ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మాత్రమే ఇప్పుడు చేశాను. దీని నెక్స్ట్ వీడియోలో నేను మిగిలిన ఫిఫ్టీన్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేది తెలుపుతాను. మీకు బుక్లెట్లో ఉన్న one to one fifty questions అన్నీ ఒక వీడియోలో వస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. అయినా మాకు పర్వాలేదు మేము చూస్తామంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ ఇవ్వమంటే అలా చేయండి. మీకు ఎలా కావాలి అనేది నాకు ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నాకు అవకాశం ఉన్నంత వరకు నేను వీడియో తీయడానికి ప్రయత్నిస్తానండి. మీరందరూ టెట్ క్వాలిఫై అవ్వడానికి నాకు తెలిసినంత వరకు నేను హెల్ప్ఫుల్గానే ఉంటాను. Thank you అండి.